ఏంటో కానీ Chandrababu Naidu పరిస్థితి ముందు నుయ్యి వెనకాల గొయ్యిలాగా తయారయ్యింది. చంద్రబాబు, నువ్వు తప్పు చేశావని ఒప్పుకో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి తప్పు చేయలేదని ఒప్పుకో. రెండింట్లో ఏదో ఒకటి చెయ్యి. నువ్వు తప్పు చేశావని ఒప్పుకో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి తప్పు చేయలేదని ఒప్పుకోవాలి. లేకపోతే నువ్వు చేసింది ముమ్మాటికి కూడా తప్పే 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 అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వీడియో మీ అందరికీ చూపిస్తాను. చూసిన తర్వాత మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
మొత్తం నాన్ కన్వర్ట్ కన్వర్టబుల్ డిబెంచర్స్ కింద ఏపీఎస్బిసిఎల్ బయట కూడా బారో చేయడం మొదలుపెట్టారు, తాకట్టు పెట్టి.
ఏపీబీసీఎల్ ఫండ్ రైజింగ్, బారోయింగ్ తాకట్టు పెట్టి ఇప్పుడు మీరు ఇచ్చినది ఏదండి? సేమ్ అదే కదా, అదే కదా. మీరు గవర్నమెంట్ ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వలేదా?
అంటే అది ఈ డబ్బులు మొబిలైజ్ చేయడానికి కమిషన్ నూట అరవై ఆరు కోట్లు పే చేశారు కమిషన్. దాంట్లో కూడా కమిషన్ ఉందని తెలియదు మరి.
మీరు ఏపీఎండిసి బాండ్లు మొన్ననే తొమ్మిది వేల కోట్ల బాండ్లు మీరు అప్పు చేసినప్పుడు నూట యాభై కోట్లు మీరు కూడా ఇచ్చినారు కదండి కమిషను. అంటే మీ ప్రకారంగా ఆ కమిషన్లో కూడా మీ కమిషన్ ఉన్నట్లేనా?
ఇరవై ఐదేళ్లు పదేళ్లు తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చి ఆ అప్పులు కట్టడానికి ఎస్క్రో అకౌంట్ ఓపెన్ చేసే పరిస్థితికి వచ్చారు.
మీరు చెప్పిండేది ఎస్క్రో కాదండి. ఇప్పుడు మీరు ఇచ్చేది ఎట్లున్నారు? సేమ్ ఎస్క్రోనే కదా.
ఇక్కడ కూడా భారతదేశ చరిత్రలో ఇంత పెద్ద ఫ్రాడ్ ఎవరు చేసుంటారని నేను అనుకోను. నేనైతే వినలేదు ఇంతవరకు నా నలభై ఐదేళ్ల రాజకీయ చరిత్రలో.
మరి నాకు అర్థం కానిది ఏమంటే ప్రజలందరికీ ఇంత పెద్ద ఫ్రాడ్ అని మీకు తెలిసిన తర్వాత, ఇంత పెద్ద ఫ్రాడ్ అని నలభై ఐదేళ్ళ చరిత్ర, మీకు డెబ్బై ఐదేళ్ళ వయసులో ఇప్పుడు మీరెందుకు చేస్తున్నారండి ఈ ఫ్రాడ్? లేదా మీరు బయటకు వచ్చి చెప్పండి, నేను ఆ రోజు ఫ్రాడ్ అని అనుకున్నా, వైసీపీ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని పొరపాటున ఫ్రాడ్ అని చెప్పినా అది ఫ్రాడ్ కాదనన్నా చెప్పండి, లేదా తప్పని పరిస్థితి నేను కూడా ఫ్రాడ్ చేస్తున్నానన్నా చెప్పండి. రెండింటి లేదు ఒకటి.
పాపం Chandrababu Naidu గారి పరిస్థితి ఎలా అయిందంటే కుడితిలో పడిన ఎలకలాగా తయారైంది. ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి. జగన్మోహన్ రెడ్డి చేసింది ఏదైతే తప్పు అని Chandrababu Naidu గారు అన్నారో, ఈరోజు Chandrababu Naidu గారు కూడా అదే తప్పు చేస్తున్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసింది కరెక్ట్ అయితే ఈరోజు Chandrababu Naidu చేస్తున్నది కూడా కరెక్టే. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన పని తప్పు అని ఏలెత్తి చూపించినప్పుడు APSBCL Non Debenture బాండ్లు తాకట్టు పెట్టి అప్పు తెస్తున్నారు అని, నూట అరవై కోట్లు కమిషన్ ఇచ్చారు అని, దానికి కమిషన్ తీసుకున్నారు అని ఏదైతే Chandrababu Naidu గారు ఆరోపణలు చేశారో, ఈరోజు Chandrababu Naidu గారు కూడా అదే పని చేస్తున్నారు. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన పని తప్పైతే మీరు ఈరోజు ఆ తప్పు ఎందుకు చేస్తున్నారు?
మీరు ఈరోజు తొమ్మిది వేల కోట్లు అదే బాండ్లను తాకట్టు పెట్టారు కదా, తాకట్టు పెడుతూ డబ్బు తెచ్చుకుంటున్నారు కదా, అప్పులు తెచ్చుకుంటున్నారు కదా. అదే ఏపీఎస్బిసిసిఎల్ బాండ్లను తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకుంటున్న మీరు మీరు కూడా కమిషన్ ఇచ్చారు కదా నూట యాభై కోట్లు. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన పని తప్పైతే ఈరోజు మీరు చేస్తున్న పని కూడా తప్పే కదా. అందుకే ఈరోజు Chandrababu Naidu జగన్మోహన్ రెడ్డి విధి విధానాలనే ఫాలో అవుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఏదైతే సంస్కరణలు తీసుకొచ్చాడో దిక్కు లేక Chandrababu Naidu కూడా అదే సంస్కరణలను ఫాలో అవుతున్నాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసింది తప్పు అని మీరు ఏదైతే ఆరోపించారో ఈరు మీ ఈరోజు మీరు అదే పని చేస్తున్నారు కాబట్టి ప్రజలకి క్షమాపణ చెప్పి నేను కూడా తప్పు చేస్తున్నాను అని ప్రజల ముందు క్షమాపణ చెప్పండి, లెంపలేసుకోండి. మీరు చేస్తున్న పనికి, మీరు చేసిన ఆరోపణలకి లెంపలేసుకోవాలి మీరు ఈరోజు ప్రజల ముందు. మీరు చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే ఇంకోటి ఇంకోటినా? వేరే వాళ్ళు చేసిన పనిని ఈజీగా తప్పు పట్టేస్తారు, నిందలేసేస్తారు, కమిషన్లు తీసుకున్నామంటారు, రాష్ట్రాన్ని నాశనం చేసేసావంటారు, అప్పులు చేసేసావంటారు. కానీ మీరు చేసే పనులు మాత్రం చాలా చాలా బాగుంటాయి. ఈరోజు రాష్ట్రానికి రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లు అప్పు చేసేసి భవిష్యత్తులో మద్యం ఆదాయం ద్వారా కూడా మీరు అప్పు తెచ్చుకునే విధంగా ఈరోజు పాలసీలు రూపొందించుకుంటూ ఆల్రెడీ మీరు అప్పుల పైన అప్పులు తెస్తూ ప్రతి మంగళవారం ఒక అప్పు తెచ్చుకుంటూ రాష్ట్రాన్ని అప్పులు కూబగా మార్చేసి కేవలం పద్దెనిమిది నెలల్లో రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లు అప్పు చేసేసి రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు, రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు వరకు దాదాపు కూడా పది లక్షల కోట్లు అప్పు పన్నెండు సంవత్సరాల్లో దాదాపు పది లక్షల కోట్లు అప్పు ఉంటే అందులో మీ అప్పే ఏడు లక్షల కోట్లు ఉంది. Chandrababu Naidu చేసిన అప్పే ఏపీ రాష్ట్రంలో దాదాపు ఏడు లక్షల కోట్లు ఉంది. జగన్మోహన్ రెడ్డి పైన ఆరోపణలు అయితే చేస్తారు, కానీ మీరు చేస్తే మాత్రం అవి ఒప్పు అయిపోతాయి, జగన్మోహన్ రెడ్డి చేస్తే తప్పు అయిపోతాయి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన ఏపీఎస్బిఎల్ బాండ్లు ఆయన తాకట్టు పెట్టి అప్పు తెస్తే ఈరోజు అదే పని చేస్తున్న మీరు కూడా తప్పు చేసినట్లే కదా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డిపై మీరు తప్పు చేశాడని ఆరోపించినట్లు ఈరోజు మీరు కూడా తప్పు చేస్తున్నారని ప్రజల ముందు క్షమాపణ చెప్పండి. క్షమాపణ చెప్పి లెంపలేసుకోండి. ఒకటి, మీరు తప్పు చేయలేదు అని అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా తప్పు చేయలేదు అని అన్నా ఒప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు అని మీరు అన్నారు కాబట్టి ఈరోజు మీరు కూడా తప్పు చేశాను అని ఒప్పుకోవాలి. రెండిట్లో ఏదో ఒక పని చేయండి.
ప్రజలు కూడా Chandrababu Naidu గారి పరిస్థితి ఎలా తయారైందంటే ముందు నుయ్యి వెనకాల గొయ్యిలాగా తయారైంది. మాజీ మంత్రి Buggana Rajendranath గారు మాట్లాడినట్లు Chandrababu Naidu A P S B C L non debenture బాండ్ల పైన అప్పులు తెచ్చి దానిపైన రాష్ట్రాన్ని ఏదో చేసేనాడని జగన్మోహన్ రెడ్డిపై ఏదైతే ఆరోపించాడో అదే తప్పు Chandrababu Naidu కూడా చేశాడు. కాబట్టి మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.